Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే సేటు ద్వారా నకిలీ చెక్కని తెలుసుకున్న చందు చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక శ్రీవల్లి దగ్గరికి వచ్చి, పద శ్రీవల్లి, వెంటనే మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ డబ్బు గురించి నిజం తెలుసుకుందాం పద అని చందు శ్రీవల్లిని లాక్కెళ్తూ ఉంటాడు. అది చూసిన నర్మద, ఏంటి బావ ఏదో టెన్షన్లో ఉన్నాడు, అదేంటో తెలుసుకోవాలి, అసలు శ్రీవల్లి బావ ఏ విషయం గురించి టెన్షన్ పడుతున్నారు, ఆ సేటు వచ్చి బావని ఎందుకలా నిలదీస్తున్నారో నేను ఆ సేటు దగ్గరికే వెళ్ళి నిజం తెలుసుకుంటాను అని చెప్పి ఇక నర్మద అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. అందరూ కూడా టిఫిన్ చేస్తూ ఉంటారు. ఇక నర్మద మాత్రం ప్రేమ పద వెళ్దాం అని చెప్పి ఇక నర్మద ప్రేమ ఇద్దరు కూడా బయటికి వెళ్ళిపోతారు. ఇక ప్రే నర్మద, చూడు ప్రేమ, అసలు ఆ సేటు ఇంటికి ఎందుకు వచ్చాడు, బావని అలా ఎందుకు బెదిరించాడో వెంటనే మనం ఆ సేటు దగ్గరికి వెళ్ళి తేల్చుకుందాం పద అని నర్మద అంటుంది. అప్పుడు ప్రేమ, సరే అక్క వెళ్దాం పద అని చెప్పి ఇక నర్మద ప్రేమ ఇద్దరు కూడా సేటు దగ్గరికి వెళ్తారు. ఇక అక్కడికి వెళ్ళి నర్మద, సేటు మిమ్మల్ని ఒక విషయం అడగాలనుకుంటున్నాను, అదేంటో చెప్తారా అని నర్మద అనగానే అప్పుడు సేటుకి అనుమానం వస్తుంది. ఇదేంటి చందు నేను మాట్లాడుకోవడం ఈ నర్మద విని ఉంటుందా, అయినా వింటే నాకేంటి, నాకు కావలసింది డబ్బు, నా దగ్గర ఆ చందు పది లక్షలు తీసుకొని ఇంతవరకు తిరిగి ఇవ్వడం లేదు, వీళ్ళకైనా చెప్తే ఆ చందు నా డబ్బు తిరిగిస్తాడో ఏమో అని చెప్పి ఇక సేటు ఆలోచిస్తూ, చెప్పమ్మా ఏ విషయం గురించి అనగానే అప్పుడు నర్మద, చెప్పండి సేటు, అసలు మా బావ మిమ్మల్ని చూసి ఎందుకలా కంగారు పడుతున్నారు, మీరు మా బావకి ఎందుకలా వార్నింగ్ ఇస్తున్నారో నిజం చెప్పండి ప్లీజ్ అని నర్మద బ్రతిమలాడుతూ ఉంటే అప్పుడు సేటు, ఏమీ లేదమ్మా, ఈ విషయం మీ బావ ఎవరితో చెప్పొద్దని నా దగ్గర మాట తీసుకున్నాడు, ఇప్పుడు అది ఎలా చెప్పమంటారు అని సేటు అనగానే అప్పుడు నర్మద, చూడండి సేటు, ఇప్పుడు ఏ విషయమైనా మీరు చెప్పకుంటే అది మా బావ మరింత టెన్షన్ పడి ఏదైనా చేసుకునే ప్రమాదముంది, చెప్పండి సేటు, ఆ సమస్య ఏదైనా మేమందరం తీరుస్తాం అని చెప్పి నర్మద అనగానే అప్పుడు సేటు ఆలోచిస్తూ, ఈ అమ్మాయి చందు గురించి మంచిగానే ఆలోచిస్తుంది, ఈ విషయం ఆ అమ్మాయితో చెప్తే నా డబ్బు నాకు ఇచ్చే అవకాశం ఉంది అని చెప్పి ఇక వెంటనే సేటు, చూడమ్మా, మీ బావ పెళ్లి ఖర్చుల కోసం నా దగ్గర పది లక్షల రూపాయలు అప్పుగా తీసుకువెళ్ళాడు. అది పది రోజుల్లో తిరిగిస్తానని చెప్పి ఇంతవరకు తిరిగి ఇవ్వలేదు. నేను ఇంటికి వెళ్తే నాకు చెక్ ఇచ్చాడు. ఆ చెక్ బ్యాంకుకు తీసుకువెళ్తే అది చెల్లదని చెప్పడంతో అది తీసుకొని మీ బావ దగ్గరికి వచ్చి నిలదీశాను. దాంతో మీ బావ నేను కనుక్కుంటాను సేటు, రెండు రోజుల్లో నీ డబ్బు తిరిగిస్తానని చెప్పడంతో మళ్ళీ నేను వెనక్కి తిరిగి వచ్చేసానమ్మా అని సేటు చెప్పడంతో నర్మద ఒక్కసారే షాక్ అయిపోతుంది. అదేంటి సేటు, మా బావ పెళ్లి ఖర్చుల కోసం డబ్బు తీసుకోవడమేంటి? పెళ్లి ఖర్చులు మొత్తం మా మామయ్యే చూసుకున్నాడు కదా అనగానే అప్పుడు సేటు, అదేనమ్మా, ఆ అమ్మాయి శ్రీవల్లి వాళ్ళకు ఫైనాన్స్లో లాస్ వచ్చిందంట, పెళ్లి ఖర్చు కోసం డబ్బు లేదని చెప్పి నా దగ్గర డబ్బు తీసుకువెళ్ళాడు చందు అని సేటు శ్రీవల్లి గురించి మొత్తం నిజం చెప్పడంతో ఇక నర్మద ప్రేమ ఒక్కసారి షాక్ అవుతారు. సరే సేటు, అంతా నేను చూసుకుంటాను, కానీ ఈ విషయం మా మావయ్యతో చెప్పకండి అని చెప్పి నర్మద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ప్రేమ నర్మద ఒంటరిగా కూర్చొని సేటు చెప్పిన విషయం గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటారు. ఇదేంటి బావ ఆ సేటు దగ్గర పది లక్షల రూపాయలు తెచ్చి ఇంతలా బాధపడుతున్నా మరి ఆ శ్రీవల్లి వాళ్ళ అమ్మా నాన్న మాత్రం ఏమీ పట్టనట్టు ఎందుకుంటున్నారు? ఆ డబ్బు తిరిగిస్తే బావ సేటుకిచ్చి ప్రశాంతంగా ఉంటాడు కదా అంటే ఆ డబ్బు పెళ్లి ఖర్చుల కోసం వాడుకొని ఇప్పుడు బావని బాధ పెడుతున్నారు అని చెప్పి ఇక నర్మద అనుకుంటూ ఉంటుంది. అప్పుడు ప్రేమ, ఎలా అక్క ఇప్పుడు ఈ సమస్యని ఎలా తీర్చగలం? ఒక్క పైసా కాదు పది లక్షల రూపాయలంటే మనం కూడా ఎక్కడ తెచ్చి ఇవ్వగలమక్క? అసలు ఏం చెయ్యాలో నాకు కూడా అర్థం కావడం లేదు అని ప్రేమ అంటూ ఉంటే అప్పుడు నర్మద, చూడు ప్రేమ, బావగారు ఈ విషయం మామయ్యకి తెలియకుండా చాలా జాగ్రత్త పడుతున్నాడు. ఇప్పుడు ఈ విషయం మామయ్యకి తెలిస్తే బావగారిని మోసం చేసిన వాళ్ళ చూస్తాడు. ఇప్పుడు మావయ్య ఆలోచిస్తూ అందరి గురించి బాధపడుతున్నాడు. ఇప్పుడు ఈ విషయం తెలిస్తే మాత్రం ఇంకా బాధ పడతాడు. చందు కూడా నన్ను మోసం చేశాడని చాలా బాధపడుతూ ఉంటాడు అని చెప్పి నర్మద అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, మరి ఎలా అక్క, అంత డబ్బు మనమిద్దరం ఎక్కడి నుంచి తేగలం అని ప్రేమ అంటుంది. ఇక నర్మద మాత్రం ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే నర్మదకి ఒక ఆలోచన వస్తుంది. చూడు ప్రేమ, మనం ఇంత డబ్బు తెచ్చి ఇవ్వగలం. ఎలా అంటే మన దగ్గర నగలు ఉన్నాయి కదా, ఆ నగలు తీసుకువెళ్ళి బావగారికి ఇస్తే ఆ నగలని సేటు దగ్గర తాకట్టు పెట్టి తన పది లక్షల రూపాయలని బావగారు ఆ సేటుకి ఇస్తాడు. దాంతో బావ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అని నర్మద చెప్పగానే ఆ మాటలు విన్న ప్రేమ చాలా సంతోషపడుతుంది. అవునక్క, ఇంతసేపు నాకు ఈ ప్లాన్ గుర్తుకు రాలేదు. నిజంగానే మన నగలు తీసుకువెళ్ళి బావగారికి ఇద్దాము, పాపం బావగారైనా ఈ సమస్య నుండి బయటపడతాడు అని చెప్పి ఇక నర్మదా ప్రేమ వెంటనే తన నగలు తీసుకొని శ్రీవల్లి రూమ్కి వెళ్తారు. చందు మాత్రం ఆ సేటుకిచ్చే డబ్బు గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలోనే ప్రేమ నర్మద అక్కడికి వచ్చి బావా అని పిలుస్తారు. ఆ మాటలు విన్న శ్రీవల్లి, ఏంటి మళ్ళీ ఇక్కడికి వచ్చారేంటి? మా విషయంలో తలదూర్చొద్దని మీకు ఎన్నోసార్లు చెప్పాను, కానీ మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చారు? ముందిక్కడి నుంచి వెళ్ళండి. అయినా మా భార్యాభర్తల విషయంలో మీరెందుకు కలగజేసుకుంటున్నారు అని శ్రీవల్లి అనగానే అప్పుడు నర్మద, ఏంటక్క భార్యాభర్తల విషయంలో ఎందుకు కలగజేసుకుంటున్నారని అంటున్నావా? చూడు, నేను సాగర్ హైదరాబాద్ ట్రిప్పుకు వెళ్ళినప్పుడు మరి మేం దిగిన ఫోటోలు వీడియోలు నువ్వు మామయ్యకి ఎందుకు చూయించావు? మా విషయంలో నువ్వెందుకు కలగజేసుకుంటున్నావు? చూడక్క, తోటి కోడలు కష్టాల్లో ఉంది, ఆదుకోవాలని మేం వచ్చాం, కానీ నువ్విలా మాట్లాడితే మాకు చాలా బాధేస్తుంది అని నర్మదా అంటుంది. అప్పుడు చందు, చూడు నర్మదా, అదేదో నేను చూసుకుంటాను, ఇక్కడి నుంచి వెళ్ళండమ్మా అని చందు అనగానే అప్పుడు నర్మదా, లేదు బావా, నీ ప్రాబ్లం ఏంటో తెలుసుకున్నాము, ఆ సేటు ద్వారా డబ్బు గురించి తెలుసుకున్నాము. నువ్వు ఆ సేటుకి పది లక్షల రూపాయలు అప్పుగా తెచ్చావు, ఇంతవరకు తిరిగి ఇవ్వకపోవడంతో ఆ సేటు నిన్ను చాలా బాధ పెడుతున్నాడు. ఆ అప్పు తీరాలంటే ఈ నగలు తాకట్టు పెట్టి ఆ పది లక్షల రూపాయలు తెచ్చి సేటుకివ్వండి బావా అని చెప్పి నర్మదా ప్రేమ ఇద్దరూ కూడా తన నగలని చందుకి ఇస్తూ ఉంటారు. అది చూసిన శ్రీవల్లి చందు ఒక్కసారే షాక్ అవుతారు. ఇక వెంటనే చందు, ఏంటమ్మా, ఏంటి నర్మదా ప్రేమ, ఏంటి మీ నగలు తాకట్టు పెట్టి నేను ఆ డబ్బు తెచ్చి సేటుకివ్వడమేంటి? వద్దమ్మా, అది శ్రీవల్లి వాళ్ళ అమ్మా నాన్నలు తీసుకున్న డబ్బు, వాళ్ళ దగ్గరికి వెళ్ళే ఆ డబ్బు తీసుకొచ్చి సేటుకు కడతాను, కానీ నీ నగలు తాకట్టు పెట్టడం మంచిది కాదమ్మా, ఈ విషయం అమ్మా నాన్నలకి తెలిస్తే బాధపడతారు అని చెప్పి ఇక చందు అనగానే అప్పుడు నర్మదా ప్రేమ, లేదు బావా, నువ్వు సేటు దగ్గర అప్పు చేశావని మావయ్యకి తెలిస్తే మావయ్య ఇంకింత బాధపడతాడు, అందుకే ఈ విషయం మావయ్యకి తెలియకముందే ఈ నగలు తాకట్టు పెట్టి ఆ డబ్బు తెచ్చి సేటుకివ్వండి బావా, లేకపోతే నువ్వు కూడా మోసం చేశావని మావయ్య ఇంకా బాధపడతాడు అని నర్మదా అనగానే ఇక ఆ మాటలు విన్న చందు చాలా బాధపడుతూ, అమ్మా నర్మద, నా గురించి ఇంతలా ఆలోచించినందుకు చాలా thanks అమ్మా. కానీ ఆ అప్పు ఎలా తీర్చాలని నేను ఎంతో బాధపడ్డాను. కానీ శ్రీవల్లి వల్ల అమ్మా నాన్న మాత్రం ఆ డబ్బు గురించి ఆలోచించకుండా నన్ను సేటు ముందలా అవమానించేలా, అవమానపడేలా చేశారు. వాళ్ళ సంగతి తర్వాత చెప్తాను అని చందు అనగానే ఇక శ్రీవల్లి కూడా తన మనసులో నర్మదా ప్రేమ గురించి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంత మంచి వాళ్ళని నేను దూరం చేసుకోవాలనుకున్నాను. నాకు కష్టం వస్తే వాళ్ళు నా చెల్లెళ్ళుగా, సొంత చెల్లెళ్ళుగా నాకు సహాయం చెయ్యాలనుకున్నారు. అంతేకాకుండా వీళ్ళని ఎంతో బాధ పెట్టాను. వీళ్ళ మాట తీరు ప్రవర్తన చూస్తూ ఉంటే నన్ను ఒక సొంత అక్కలా చూసుకుంటున్నారు. ఇక నుండి వీళ్ళని బాధ పెట్టొద్దు అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే శ్రీవల్లి అక్కడికి వచ్చి, నర్మదా, ప్రేమ, మిమ్మల్ని బాధ పెట్టాను, నన్ను క్షమించండమ్మా అని శ్రీవల్లి అనగానే అప్పుడు నర్మద, అదేంటక్క, నువ్వు నాకు సొంత అక్కలాంటి దానివి, అలాంటిది నువ్వు బావ బాధపడుతూ ఉంటే ఇంట్లో మేము చూస్తూ ఎలా ఊరుకుంటామనుకున్నావు? అందుకే బావ గురించి నిజం తెలుసుకొని ఆ పది లక్షల రూపాయల కోసమే నేను ఈ నగలు తాకట్టు పెట్టమని బావకిస్తున్నాను. చూడక్క, మనం తోటి కోడళ్ళమే కానీ మనం అక్కా చెల్లెళ్ళ లాంటి వాళ్ళం అని చెప్పి నర్మదా ప్రేమ అంటూ ఉంటే ఆ మాటలు విన్న శ్రీవల్లి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక శ్రీవల్లి, సరే నర్మదా, నన్ను క్షమించండి అనగానే ఇక నర్మదా, చూడండి బావా, ఈ నగలు తాకట్టు పెట్టి వెంటనే ఆ సేటుకు డబ్బు కట్టురండి అని చెప్పి నర్మదా ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అది చూసిన చందు, చూసావా శ్రీవల్లి, అసలు మీ అమ్మా నాన్నలు చేసిన మోసం వల్లే ఇప్పుడు నా పరిస్థితి ఇలా తయారయ్యింది. నర్మదా ప్రేమ ఈ నగలు ఇచ్చి ఉండకపోతే నేను అసలు ప్రాణాలతో ఉండేవాన్నే కాదు అని చెప్పి చందు అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి, బా అదేంటి అలా బాధపడుతున్నారు అని శ్రీవల్లి అనగానే, లేకపోతే ఏంటి శ్రీవల్లి, మీ అమ్మా నాన్నలు ఇంతలా మోసం చేస్తారని అసలు ఊహించుకోలేకపోయాను. నెల రోజుల్లో తిరిగిస్తానన్న డబ్బు ఇంతవరకు తిరిగి ఇవ్వలేదు. అంతేకాకుండా ఇంటికి వెళ్ళి అడుగుదామంటే నువ్వు మాత్రం మా అమ్మ వాళ్ళు ఊరికెళ్లారు, ఊర్లో లేరు, అది ఇది సాకు చెప్పి ఇక నువ్వు నన్ను ఇంటికి వెళ్ళకుండా చేశావు అని చెప్పి చందు అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, బా నిన్ను మోసం చెయ్యాలని కాదు బా, అసలు మా అమ్మ వాళ్ళకి ఫోన్ చేస్తాను అని శ్రీవల్లి అనగానే అప్పుడు చందు, లేదు శ్రీవల్లి, ఇక నీ మొహం కూడా నాకు చూడాలనిపించడం లేదు. నన్ను ఇంతలా బాధ పెడుతున్న మీ అమ్మా నాన్నల్ని నేను ఇక జన్మలో కూడా క్షమించను అని చెప్పి చందు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చందు మాటలు విన్న శ్రీవల్లి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇదేంటి, మా అమ్మా నాన్నల వల్ల బావ నన్ను అపార్థం చేసుకుంటున్నాడు. ఆ పది లక్షల రూపాయలు ఇప్పుడు సేటుకి ఇవ్వకపోతే నేను బావకు ముందు మొహం కన్నెత్తుకోకుండా చేసేవాణ్ణి అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ వెంటనే తన ఫోన్ తీసి భాగ్యంకి ఫోన్ చేస్తుంది. ఇక శ్రీవల్లి నుండి ఫోన్ రావడంతో భాగ్యం ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పమ్మి అనగానే అప్పుడు శ్రీవల్లి చాలా కోపంతో రగిలిపోతూ, ఏంటమ్మా అసలు నువ్వు ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? ఆ పది లక్షల రూపాయలు తిరిగి ఇవ్వకపోతే సేటు బావని ఎంతో బాధ పెడుతున్నాడు. ఈరోజు ఇంటికి కూడా వచ్చాడు. ఈ విషయం మామయ్యకి తెలిస్తే ఈరోజు నా జీవితమే నాశనమైపోయేది అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు భాగ్యం, అది కాదమ్మి, అసలు ఏం జరిగిందో చెప్తాను విను అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, లేదు ఇక నువ్వు ఏం చెప్పినా నేను వినను, కానీ నా భర్తని ఇంతలా బాధ పెట్టినా నిన్ను మాత్రం క్షమించను. పది రోజు పది నెల రోజుల్లో తిరిగిస్తానన్న డబ్బు ఇంతవరకు తిరిగి ఇవ్వకపోక ఇప్పుడు నేను నా భర్త విడిపోయే పరిస్థితి వచ్చింది. నీ వల్ల నా జీవితమే నాశనమైపోయింది అని చెప్పి ఇక శ్రీవల్లి చాలా కోపంగా వెంటనే ఫోన్ పెట్టేస్తుంది. అది చూసిన భాగ్యం ఒక్కసారే షాక్ అవుతుంది. ఇదేంటి అమ్మి నన్ను ఇలా అపార్థం చేసుకుంటుందేంటి అని చెప్పి భాగ్యం మళ్ళీ శ్రీవల్లికి పదే పదే ఫోన్ చేసిన శ్రీవల్లి ఎంతకీ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో ఇక భాగ్యం కంగారు పడుతూ నన్ను నా కూతురు అపార్థం చేసుకుంది అని చెప్పి ఇక భాగ్యం స్టన్ అయిపోతూ ఉంటుంది. ఇక శ్రీవల్లి మాత్రం, ఏంటి నాకు నర్మదా ప్రేమ లేకుంటే ఈరోజు నా బావ నాకు దూరమైపోయేవాడు, వాళ్ళు మమ్మల్ని అర్థం చేసుకుని వాళ్ళ నగలని మాకిచ్చారు అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే భాగ్యం రామరాజు ఇంటికి వస్తుంది. ఇక అమ్మి అమ్మి అనుకుంటూ ఉండగా ఇంతలోనే చందు శ్రీవల్లి ఇద్దరు కూడా బయటికి వస్తారు. ఇక భాగ్యంని చూసిన చందు చాలా కోపంతో రగిలిపోతూ, ఆగు, మళ్ళీ ఎందుకు వచ్చావు? నేను డబ్బిచ్చి నేను మోసపోయాను. నెల రోజుల్లో తిరిగిస్తాన్న డబ్బు ఇంతవరకు తిరిగి ఇవ్వకపోగా మళ్ళీ ఈ ఇంటికి ఏ మొహం పెట్టుకొని వచ్చావు? ఇంట్లో నుంచి బయటికి వెళ్ళు అని చందు అనగానే అప్పుడు భాగ్యం, చూడు బాబు, ఇదా అసలు ఫైనాన్స్లో లాస్ రావడం వల్ల నేను ఆ డబ్బు తిరిగి ఇవ్వలేకపోయాను, నన్ను క్షమించు అంటూ ఉంటే అప్పుడు నర్మద, లేదు బావా, అసలు వీళ్లకు ఆస్తులు అంతస్తులు ఏమీ లేవు, ఫైనాన్స్ బిజినెస్ అంతకన్నా లేదు. అసలు శ్రీవల్లి వాళ్ళ నాన్న రోడ్డు మీద ఇడ్లీ బోండాలు అమ్ముతూ వచ్చిన డబ్బుతోనే జీవితం సాగిస్తున్నాడు. అలాంటి వాళ్ళు నీకు డబ్బు ఏడంగా తెచ్చిస్తారు అని నర్మద చెప్పగానే ఆ మాటలు విన్న చందు ఒక్కసారే షాక్ అవుతాడు. ఏంటి ఏంటి నర్మద నువ్వు చెప్పేది అనగానే అప్పుడు నర్మద, అవును బావా, ఒక్కసారి ఈ వీడియో చూడండి అని చెప్పి నర్మద తన దగ్గర ఉన్న వీడియోని చందుకి ఇస్తుంది. అది చూసిన చందు ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇక వెంటనే చాలా కోపంతో భాగ్యం చెంప పగలగొడతాడు. ఎందుకు ఇలా మోసం చేశారు? మీకు ఆస్తి అంతస్తులు లేకపోయినా మాకు డబ్బు ఉంది, ఆస్తులు ఉన్నాయని మోసం చేసి శ్రీవల్లిని నాకిచ్చి పెళ్లి జరిపించారు. ఛీ, మీ మొహం చూడాలంటేనే అసహ్యంగా ఉంది అని చెప్పి ఇక చందు, చూడు శ్రీవల్లి, మీ అమ్మా నాన్నలతో పాటు నువ్వు కూడా నన్ను మోసం చేశావు. ఇక ఒక్క నిమిషం కూడా నువ్వు నా ఇంట్లో ఉండటానికి వీల్లేదు, బయటికి వెళ్ళండి అని చెప్పి ఇక చందు శ్రీవల్లి మెడ పట్టుకొని బయటికి గెంటేస్తూ ఉంటాడు. అది చూసిన నర్మద, బావా అక్క ఏం తప్పు చేసింది? అదంతా చేసింది వాళ్ళ అమ్మా నాన్న, వాళ్ళే మిమ్మల్ని మోసం చేశారు. చూడు బావా, ఇప్పుడు శ్రీవల్లిని బయటికి గెంటేస్తే ఒక ఆడపిల్ల జీవితం నాశనం అయిపోతుంది. అక్కని క్షమించి వాళ్ళిద్దరిని బయటికి పంపించండి. ఇప్పుడు మామయ్య గారు వస్తే ఈ నిజం తెలుసుకొని మరింత బాధపడతారు అని నర్మద అనగానే ఇక చందు, అవును నాన్న వచ్చే టైం అయింది, ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి ఇక చందు భాగ్యం భాగ్యం భర్తని ఇద్దరిని ఇంట్లో నుంచి బయటికి పంపిస్తాడు. ఇక అది చూసిన శ్రీవల్లి, బావా నన్ను క్షమించు అంటూ ఉంటే అప్పుడు చందు, క్షమించడమా? ఛీ, నువ్వు కూడా మీ అమ్మతో కలిసి నాకు నన్ను మోసం చేశావు. పెళ్లి రోజే ఈ నిజం నాతో చెప్తే నేను కూడా అర్థం చేసుకునేవాణ్ణి కదా. డబ్బు లేకపోయినా పర్వాలేదు, మనసును చూసి నేను నీ మెడలో తాళి కట్టేవాణ్ణి. కానీ కూడా నువ్వు కూడా మీ అమ్మలాగే మమ్మల్ని మోసం చేశావు. నర్మద చెప్పిందని నిన్ను ఈ ఇంట్లో ఉండనిస్తున్నాను. ఈ నాడు గోళ్ళ మధ్య మనం భార్యాభర్తలం, కానీ ప్రపంచంలో మన నువ్వెవరో నేనెవరో నిన్ను జన్మలో కూడా క్షమించను అని చెప్పి చందు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ విధంగా చందు శ్రీవల్లి భాగ్యం నిజ స్వరూపాన్ని తెలుసుకొని భాగ్యం చెంప పగలగొట్టిన చందు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.